నాకు తెలిసి ప్రతి ఒక్కరూ ఒకప్పుడు ఇలానే ఆలోచించేదబ్బా, పచ్చి పులుసు తీసుకొని తినే వాళ్ళంతా లేని వాళ్ళు అని అయితే అనుకునేది. కానీ ఇప్పుడు ట్రెండ్ చేంజ్ అయిందండోయ్. ట్రెండ్ ఎలా చేంజ్ అయింది అని అంటే, రోజు ఆయిల్ ఫుడ్ తిని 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 లేనిపోని రోగాలు తెచ్చుకోవడం కంటే ఎప్పుడన్నా ఒక్కసారి ఇలా ట్రై చేయండి అబ్బా. అసలు ఆ స్మెల్కి నోట్లో లాలాజలం ఊరుతుంది కదా. టేస్ట్ చేసి చూడలేకపోయినా, అందుకే టేస్ట్ చేసి ఎమ్మటే టేస్ట్ చేస్తాను. అసలు నెక్స్ట్ లెవెల్ అండి అబ్బా. అదేంటి ఆయిల్ ఫుడ్ అని వద్దని చెప్పి మళ్ళీ పోపు చేస్తున్నావు అని అంటారు కావచ్చు. నాలుకే ఎప్పటికీ ఆయిల్ ఫుడ్ తిన్న అలవాటు కదా, ఒక్కసారి కూడా ఆయిల్ ఫుడ్ లేకుండా తింటే ఎట్లా ఏం బాగుంటుంది అని కొద్దిగా లైట్గా అట్లా పోపు చేసా. నెక్స్ట్ లెవెల్ అండి అసలు. ఇలా చారు చేసినప్పుడు ముద్దపప్పు చేసుకుంటే చాలా బాగుండు. కాకపోతే ఇది మా ఆడిబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్ అన్నమాట. అందుకే వాళ్ళేమో అప్పుడు మటన్ కర్రీ చేశారు, మటన్ కర్రీలోనే తిన్నాము, కానీ చాలా బాగుంది. పచ్చి పులుసుకు ఈ కాంబినేషన్ ఆ కాంబినేషన్ అంటూ ఏముంటది చెప్పండి అబ్బా, ఏదైనా అట్టే కలిసిపోయిద్దబ్బా. నెక్స్ట్ లెవెల్ అన్నమాట సంగతి. Bye bye.